ప్రతి మానవుడి జీవితంలో ఆయుష్కాలం డెబ్బై ఐదు సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలని, అయినను కూడా వాటి వైభవం ఆయాసం దుఃఖమేనని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అయితే ఈ మనిషి యొక్క ఆయుష్కాలం అంతా కూడా వ్యర్థంగా గడుపుతూ ఉన్నారని మరొక భక్తుడు చెబుతున్నాడు. అయితే ఈ వ్యర్థంగా గడిచిపోతున్న ఈ బ్రతుకు అర్థవంతంగా మారాలి అని అంటే మన జీవితం సార్థకం అవ్వాలి. ఈ భూమి మీద ఉన్న దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారే స్వార్థపూరితమైన జీవితాల్ని జీవిస్తున్నారు. నేను నా కుటుంబం, నేను నా వ్యవసాయం, నేను నా పని, నేను నా ఉద్యోగం అనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఇతరుల పట్ల ఎవరికి ఎటువంటి ప్రేమ అభిమానాలు లేవు. ఒకవేళ ఉన్నా అది స్వార్థపూరితంగా ఉంది. కానీ ఏ స్వార్థం ఎరిగిన వారుగా ఉండాలనేది సృష్టికర్త అయిన దేవుని ఉద్దేశం. ఎందుకంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతికి ఈ బ్రతుకు కూడా ఆయాసం దుఃఖంగానే ఉంటా ఉంది. ఈ దుఃఖంతో గడుపుతున్నటువంటి జీవితంలో సంతోషం ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నాడు. ఆ సంతోషం ఎక్కడి నుంచి వస్తుందనంటే మనుషుడు చేసిన దాన ధర్మాల వల్ల కానీ, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, ఎన్ని రకాల దానాలు చేసినా దానాల వల్ల రాదు. మంచి కార్యాలు చేస్తే మంచి కార్యాల వల్ల రాదు. మరి ఎలాగొస్తుంది అని అంటే ప్రభువైన యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరించడాన్ని బట్టి వస్తూ ఉందని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్మాలి అని అంటే ఈ భూమి మీద పుట్టి పెరిగి బ్రతికి చనిపోతున్న ప్రతి మానవుడు కూడా సృష్టికర్త అయిన దేవుడి దగ్గర నుంచే వచ్చాడు. మరలా సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి వెళ్ళవలసి ఉంది. మరి ఈ వెళ్ళే ఈ కాలక్రమేణా మనిషి జీవితం ఏమైపోతుందంటే వ్యర్థంగా అయిపోతుంది. ఇంకా దాన్ని అర్థవంతంగా మార్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి మానవుడిగా విచ్చేశారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన మానవుల యొక్క పాపం నుంచి విమోచించడానికి సిలువలో మరణించి సమాధిని గెలిచి మూడో దినాన్న మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తారో వారి జీవితం కూడా ఒక ధన్యకరంగా మార్చబడుతుంది, పది మందికి ఆదర్శవంతంగా ఉంటుంది. ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు సుఖశాంతులతో బ్రతకగలుగుతాడు. అందుకనే ఆయన మళ్ళా ఇలా సెలవిస్తున్నాడు, ఇదిగో నేను పరలోకాన్ని సిద్ధం చేసి రాబోతున్నాను, ఎవరు నా యందు విశ్వాసించారో వారెవరు కూడా నశించిపోకుండా అందరూ కూడా నిత్యరాజ్యానికి వారసులు అవుతారని. కనుక ఆ నిత్యరాజ్యపు వారసులుగా ఉండి మీ జీవితాల్లో శాంతి సమాధానాలు పొందుతూ ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతికే ఈ జీవితం ఒక సంతృప్తికరంగా బ్రతకాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ప్రకటన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక.